Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jalpally మున్సిపాలిటీలోని ప్రజలకు ఒక బ్రహ్మాండమైన ఆఫర్, ఎవరు ఊహించని ఆఫర్. ఎందుకంటే ఇక్కడి మున్సిపాలిటీ అధికారులు ఆ వెసులుబాటు jalpally మున్సిపాలిటీలో నివసించే ప్రజలకు చాలా క్లియర్ కట్గా అప్పచెప్తారు. అదేంటంటే, మీ రోడ్లు మీ బాధ్యత, రోడ్లు వేశాం ఊడ్చుకు చావండి అంటూ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది మున్సిపాలిటీ. ఎస్, jalpally మున్సిపాలిటీలో రోడ్లైతే వేశారు. చాలా చోట్ల రోడ్లు వేయలేదు, చాలా చోట్ల కంపు కంపు వాతావరణం ఉంది, గుంతలు, లోతు మొత్తం లోతులు, మొత్తం ఎటు చూసినా బురద, మురికి నీరు ఇవన్నీ ఉంటాయి. సరే, అది పక్కన పెడితే వేసిన రోడ్లు ఎలా ఉన్నాయి? వేసిన రోడ్లకు 2 నెలలు 3 నెలలకోసారి కూడా అక్కడ పారిశుద్ధ పనులు జరగవు. అంటే రోడ్డు ఊడ్చే వాళ్ళు అక్కడికి రారు, ఎవరి రోడ్డు వాళ్ళే ఊడ్చుకోవాలేమో. మున్సిపాలిటీ ఈ బంపర్ ఆఫర్ jalpally వాసులకు ఇచ్చిందేమో. అందుకే చాలా చోట్ల, not only Jalpally village, Jalpally మున్సిపాలిటీలోని అనేక బస్తీల్లో ఎవరింటి ముందు వాళ్ళు రోడ్డు ఊడ్చుకుంటున్నారు, రోడ్డు క్లీన్ చేసుకుంటున్నారు. మరి చేసుకోక తప్పదు, అధికారులు ఎవరు పట్టించుకోరు. రోడ్డు ఊడ్చే వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు, వాళ్ళు రారు. రోడ్డు మీద దుమ్ము ధూళి కంపు అంతా, ఒక వాహనం వెళ్తుంటే ఆ దుమ్ము ధూళి అంతా ఇంట్లోకే వస్తుంటుంది. ఇలాంటి పరిస్థితిలో ప్రజలు ఏం చేస్తారు? ఎవరింటి ముందు రోడ్లు వాళ్ళు ఊడ్చుకుంటారన్నమాట. మున్సిపల్ అధికారులు ఇంత ఘనమైన అవకాశం jalpally వాసులకు ఇచ్చారు. రోడ్లు వేశాం, మీ మొహానికి రోడ్లు వేయడమే గొప్ప, రోడ్లైతే వేశాం, పూడ్చే పనులు కూడా మేమే చేపట్టాలా అంటూ అధికారులు అనుకుంటున్నారేమో. అందుకే రోడ్లు ఊడ్చే వాళ్ళు ఎక్కడా కనిపించరు. రోడ్లన్నీ దుమ్ము ధూళితో నిండిపోయాయి. ఒక వాహనం వెళ్తుంటే పొగమేఘం ఆవరించి ఉంటుంది. ఇది jalpally మున్సిపాలిటీలోని ఏ ప్రాంతంలో చూసినా ఇంతే.
మరి రోడ్డు ఊడ్చే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎప్పుడైనా ఎమ్మెల్యే కానీ ఇతర అధికారులు కానీ ఏమైనా పర్యటనలు చేస్తే ఆ రోడ్డు ఊడుస్తారు. కాకపోతే కొంతమంది నేతలకు సంబంధించిన ఏరియాల్లో రోడ్లు ఊడుస్తారు. మరీ చెప్పుకోవాలంటే మున్సిపాలిటీ ఆఫీస్లో పనిచేసే కింది స్థాయి వర్కర్ ఉన్న ఏరియాను కూడా ఊడుస్తారు. మిగిలిన ప్రాంతాల్లో మనుషులు వీళ్లకు మనుషులుగా కనిపించరు. ఇదే కారణంగానేమో చాలా చోట్ల రోడ్డు ఊడ్చే పని జరగట్లేదు. పైగా ఇక్కడ రాజకీయం కూడా. ఫలానా ఏరియా కౌన్సిలర్ బీజేపీ, ఫలానా ఏరియా కౌన్సిలర్ బీఆర్ఎస్, ఫలానా ఏరియా కౌన్సిలర్ congress, ఇలా విభజించుకుంటూ పోతున్నారు. అంటే అధికారంలో ఉన్న వాళ్ళ దగ్గర రోడ్లు ఊడ్చే పనులు అద్భుతంగా సాగుతున్నాయి. వేరే ప్రాంతాల రోడ్లు మాత్రం ఊడవరు. jalpally మున్సిపాలిటీలోని అనేక కాలనీలు, అనేక బస్తీలు రోడ్ల మీద చెత్తా చెదారంతో కంపు కొడుతున్నాయి. కానీ ఘనంగా మాట్లాడే అధికారులు, చాలా క్లియర్ కట్గా అభివృద్ధి పనులు చేపడుతున్నామని చెప్పుకునే అధికారులకు ఈ చెత్త కనిపించదు. ఎందుకంటే ఈ చెత్త మామూలు మనుషులుండే, సామాన్యులుండే బస్తీల్లోని పరిస్థితి. ఇక్కడ అధికారులు ఎవరుండరు, రాజకీయ నేతలు ఎవరుండరు, వచ్చిపోతుంటారు అప్పుడప్పుడు, అది వేరే విషయం. ఇదే కారణమేమో రోడ్లు ఊడ్చరు. మరి ఏం చేస్తారు ప్రజలు? ఎవరి రోడ్డు వాళ్ళే ఊడ్చుకోవాలి, తప్పదు. ఎందుకంటే jalpally మున్సిపల్ అధికారులు jalpally వాసులకు ఇచ్చిన అతి గొప్ప సువర్ణ అవకాశం ఇది.